కష్టం కష్టపడేవాడికే తెలుస్తుంది. అయితే ఆ కష్టాలు ఎలా ఉంటాయంటే నానా రకాలని చెప్పాలి. నిజంగా ఒకరికి ఇల్లు గడవట్లేదని కష్టమైతే, మరొకరికి అనారోగ్యం పోవట్లేదని కష్టం, మరొకరికి అప్పుల బాధలు పోవట్లేదని కష్టం. ఏదైనప్పటికీ కూడా ఈ కష్టాలు తీర్చే నాదులు ఎవరైనా ఉన్నారా అని వెతికే కోణంలో ఈరోజు మానవుడు ఉన్నాడని చెప్పాలి. ఆ కోణంలో ఈరోజు అయితే గత మరి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు, అలాగే టీడీపీ పార్టీ హయాంలో ఉన్నప్పుడు, తర్వాత మళ్ళీ వైసీపీ పార్టీ హయాంలో ఉన్నప్పుడు కూడా మరి వారు ఒకందుకు కష్టాలు పడుతున్నప్పటికీ కూడా ఇప్పుడు మరింత కష్టాలు మరి వారి మీదకి వచ్చాయని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా సుమారు రాష్ట్రం అంతటా సుమారు 20,000 మంది టీవీ మెకానిక్లు ఉండగా, అక్కడక్కడ మరి బయటకు వచ్చిన వాళ్ళు మాత్రం 10,000 మంది ఉండగా, ఈరోజు యూనియన్లో ఉన్న వాళ్ళు కేవలం 3,000 మందే. మరి అందులో మరి ఈరోజు వైజాగ్లో, విశాఖపట్నం మరి ఇంత మరి హై లెవెల్స్ ఉన్న సిటీలో కూడా ఈరోజు మరి సుమారు 500 మంది దగ్గర దగ్గర మరి ఎవరైతే టీవీ మెకానిక్లు ఉన్నారో మరి వారందరి తరపున ఏదైతే కలెక్టరేట్ని ఆశ్రయించారో, అసలు ఏంటి వాళ్ళ కష్టం, ఏంటి వాళ్ళ బాధ ఏంటి, ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఏమైనా కష్టాలు అనిపిస్తారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు నిజంగా ఈరోజు అంటే ఫస్ట్ టైం టీవీ మెకానిక్లు కూడా ఈరోజు మరి తన కష్టాన్ని తన బాధను చెప్పుకోవడానికి వచ్చారంటే ఇది విశేషమే. దానికి మీరు ఏం చెప్తారు?
సార్, నేటికి మమ్మల్ని గవర్నమెంట్ అయితే టెక్నీషియన్లు అందరినీ కూడా ఇప్పటి వరకు ఒక ఇంజనీర్లుగానే గవర్నమెంట్ గుర్తించింది సార్. దానివల్ల మమ్మల్ని మా సాధక బాధలు చెప్పుకోవడానికి అవ్వట్లేదు, మాకున్న ప్రాబ్లమ్స్ని మేము రికవర్ చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు సార్. దీనికోసం అని చెప్పేసి పోరాటం చేసి ఇప్పుడు మన కలెక్టర్ గారిని కలిసి దీన్ని మమ్మ ట్రేడ్ యూనియన్గా గుర్తించి మమ్మల్ని మాకు అందించాల్సిన పరికరాలే కానీ వగైరా ఇంకా అంటే మమ్మల్ని గుర్తించి ఒక స్కిల్ డెవలప్మెంట్కి కావాల్సినటువంటి నెక్స్ట్ మాకు భవన, సామాజిక భవనం కానీ వారికి అంటే ఒక టెలికాస్ట్ ఇంకా అదే స్కిల్ వర్క్ టెస్టింగ్ కోసం అంటే పనిముట్లు కానీ ఏవైనా సరే మాకు అందించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. వెంకటరమణ సార్, వెంకటరమణ.
రైట్, వెంకటరమణ గారు, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏలుబడి చేసింది, తర్వాత తెలుగుదేశం పార్టీ ఏలుబడి చేసింది, ఆ తర్వాత వైసీపీ పార్టీ ఏలుబడి చేసింది, దాని తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అంటే ఏలుబడి చేస్తున్న ఈ కాలంలో మీకు ఏమైనా కష్టాలు ఏమైనా ప్రధానంగా ఉన్నాయా? దేని కొరకు అసలు వచ్చారు కలెక్టర్?
మాకు ఉన్న కష్టాలు ఏంటంటే సార్, ఇప్పటి వరకు ఏ పని మేము చేద్దామన్నా సరే ఇప్పుడు వచ్చిన స్కిల్ డెవలప్మెంట్ ఇది వస్తున్నటువంటి టెక్నాలజీని మేము అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం సార్. ఈ టెక్నాలజీని అందుకోవాలంటే కొత్తగా మాకు పరికరాలు కావాలి. దీనికి బాండింగ్ మిషన్ అనే కానీ, సాల్డరింగ్ మంచి మైక్రో సాల్డరింగ్ కెమెరాలు ఇలాంటివి, నెక్స్ట్ మాకు స్కిల్ వర్క్ నేర్చుకోవడానికి ఒక మంచి గురువులే కానీ ఇలాంటివంటి మాకు కావాలన్నమాట. ఇవి లేక మేము వర్క్ పరిమితిలో చాలా వరకు వెనకబడి ఉన్నాం సార్.
రైట్ వినోద్, మరి ఎవరైతే మరి ఈరోజు టీవీ కార్మికులు ఉన్నారో ఈ మెకానిక్లు వారు కూడా మరి మనతో పాటు ఉన్నారు. చాలా మంది మనతో పాటు వచ్చారు, ఈరోజు కలెక్టరేట్ని ఆశ్రయించారు. వాళ్ళు నిజంగా వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ బాధ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు నిజంగా ఏంటి మీ కష్టం, ఈరోజు కలెక్టరేట్ని ఆశ్రయించడానికి గల కారణాలు ఏంటి?
నౌ డేస్లో టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా ఉంది సార్. మా టీవీ టెక్నీషియన్స్ ఎప్పుడు 60 ఇయర్స్ నుంచి అలా ఇదే వీటిలో అలా ఉన్నోళ్ళు కూడా ఉన్నారండి. 60 ఇయర్స్ ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమీ న్యూ టెక్నాలజీని అందుకోలేకపోతున్నారు. అందుకొని చేద్దామన్నా సరే వాళ్ళకి కావాల్సిన టెస్టింగ్ టూల్స్ కానీ కొనుక్కోవడానికి చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన వ్యవహారం అన్నమాట. దానివల్ల మనం ప్రభుత్వం ద్వారా ఆసరా కోరుదామని ఇక్కడికి రావడం జరిగింది సార్. మాకు ఇప్పుడు ఏమేం కావాలంటే జిల్లా స్థాయిలో ఒక సామాజిక భవనము, అలాగే ఒక్కొక్క ఇండివిజువల్గా మల్టీమీటరు, సోలరింగ్ ఐరన్, తర్వాత స్క్రూ డ్రైవర్సు ఇండివిజువల్గాను జిల్లా స్థాయిలో ఒక బాండింగ్ మిషను, లేజర్ మిషను, తర్వాత హై లెవెల్ సోల్డరింగ్ స్టేషన్ ఒకటి సరిపోతుంది సార్. అవి ఉండేటట్లయితే కొంచెం ఈ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళందరికీ సర్వీస్ సహకారం అందించి మేము ఏదో చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం సార్. అందులో భాగంగానే కలెక్టర్ గారికి విన్నపం ఇచ్చాం సార్. అది నా పేరు రమణ అండి, నేను గాజువాక జిల్లా ప్రెసిడెంట్.
మీ పేరు చెప్పండి. రైట్ రమణ గారు, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏలుబడి చేసింది ఆంధ్ర రాష్ట్రాన్ని, మరి అప్పుడు మీకు ఎవరు ఇటువంటి సహాయాలు చేయలేదా?
అప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారంగా ఎవరికి వాళ్ళు అందుకోగలిగారు సార్. అప్పుడున్న టెస్టింగ్ టూల్స్ రైట్ కానీ తర్వాత టెక్నాలజీ కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా డెవలప్ అవ్వగలిగారు. ఇప్పుడు అందలేదు సార్ అలాగే. దానివల్ల మాకు ట్రైనింగ్ కూడా కావాలి, దానికి సరిపడా టెస్టింగ్ టూల్స్ కావాలంటే కొనుక్కునే పరిస్థితిలో కూడా లేరు మా టెక్నీషియన్స్. అలాగే ఇల్లు కావడం కూడా చాలా చాలా వరకు చాలా మందికి కష్టంగానే ఉంది. ఈ విషయాలన్నీ కలెక్టర్ గారికి అందజేద్దామని ఈ విధంగా వచ్చాం సార్.
అంటే కరోనా టైంలో కూడా టీవీ మెకానికల్ అన్ని క్లోజ్ చేసుకొని ఇళ్లలో ఉండవలసిన పరిస్థితులు వచ్చాయి. మరి అటువంటి పరిస్థితుల టైంలో మీరు ఏం చేశారు?
అటువంటి పరిస్థితుల్లో అయితే అవకాశం ఉన్నంత వరకు కూడా గవర్నమెంట్ ఆ రోజుల్లో అయితే సహకారాలు అందించాయి. అలాగే మేము కూడా ఉన్నంత వరకు కూడా సర్దిద్దుకొని ఒక పూట తిని ఒక పూట దండకోకుండా అలాగే పడిగాపులు కాసుకొని వచ్చాము. ముఖ్యంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ మా వృత్తి మీద ఎందుకు ఎంత బలపడిందంటే, వాస్తవంగా ఈ డెవలప్ అంటే రోజు రోజుకి టెక్నాలజీ మారుతుంది. ఫస్ట్ ఈ టెక్నాలజీ మారే కొలది కూడా మేము ఆ టెక్నాలజీ అందుకోవడానికి అంత అవకాశం మాకు దొరకట్లేదు. ఎవరినైనా సరే కంపెనీ వాళ్ళు అడిగినా సరే వాళ్ళు చెప్పట్లేదు. ఫస్ట్ మేము అడుగుతున్నాం, తెలుసుకుందాం, ఏదో విధంగా బతుకుదాం అని చెప్పేసి కంపెనీ వాళ్ళని కూడా అడుగుతున్నాం తెలిసినంత వరకు. కానీ వాళ్ళు సహకరించట్లేదు మాకు. ఇది మాకు కూడా తెలియదు, మేము చెప్పకూడదు బయటికి, చెప్తే మాకు ప్రాబ్లమ్స్ వస్తాయన్న విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక టీవీ ఏదైనా ఒక కస్టమర్ ఏదైనా చేయించుకున్నాం, మేము ధైర్యం చేసినా సరే ఒక 500 1000 రూపాయలు బిల్ చెప్పామనుకోండి, ఎందుకంటే 0 EMI మీద టీవీలు వస్తున్నాయి, 1000 రూపాయలు 1500 పెట్టి మేము చేయించుకోవాలా, అంత అవసరం లేదు, మేము టీవీ ఇచ్చేయండి రిటర్న్ తీసుకెళ్ళిపోతాం అంటున్నారు. దీనికి మూల కారణం ఏంటంటే బజాజ్ ఫైనాన్స్ అని, లేదంటే హెచ్డిఎఫ్సి అని, లేదంటే ఈ కార్పొరేట్ ఫైనాన్స్ కంపెనీలు ఏమున్నాయో వాళ్ళకి 0 డౌన్ పేమెంట్ మీద ముందు ప్రజలకు అందించేస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళు కూడా ఏంటి, కస్టమర్లు కూడా రిపేర్ చేయించుకోకుండా అయితే నెలకు 500 1000 రూపాయలు కట్టుకుంటే సరిపోద్ది కదా, టీవీలు ఎందుకు రిపేర్ చేయించుకోవాలి, అది కూడా మెయిన్ కారణం కూడా అవుతుంది. ఈ కార్పొరేషన్ ఇక ఈ ఫైనాన్స్ కంపెనీ వల్ల కూడా మా టెక్నీషియన్స్, టీవీ టెక్నీషియన్స్ జీవితం మీద చాలా వరకు దెబ్బ పడింది అనమాట. ఇది ఉన్న వాస్తవం. ఒకప్పుడైతే ఒక స్క్రూ డ్రైవర్, షోల్డర్ రాడ్, ఒక చిన్న మల్టీమీటర్ ఉంటే సరిపోయేది. యాక్చువల్గా కలర్ టీవీ, డబ్బా టీవీలు ఉన్నంత వరకు హ్యాపీగా బతికేవాళ్ళం. ఒక 500, 300, 100 అంతకంత బిల్లు వేస్తే దాని తగ్గ స్పేర్స్ దొరికేవి, అందరికి అవగాహన ఉండేది. ఈ టెక్నాలజీ మారే కొలది కూడా మాకు స్కిల్ అందట్లేదు, అప్డేట్ అవ్వట్లేకపోతున్నాం. అప్డేట్ అవ్వడానికి ఏంటంటే మాకు ట్రైనింగ్స్ కానీ కంపెనీ వాళ్ళు సహకరించకపోవడం కానీ ఇలాంటి మూల కారణాలు మాకు ఉన్నాయన్నమాట. మెయిన్ మాకు కావాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ అంటే ఈ ట్రైనింగ్ క్లాస్లో అవగాహన కావాలి. దాని తగ్గట్టు మాకు ఒక బాండింగ్ మిషను, లేజర్ మిషను, అలాగే 4K digital microscope, అలాగే ప్రతి టెక్నీషియన్కి ఇన్విజిబుల్గా మా రమణ గారు చెప్పినట్టు ఒక షోల్డరింగ్ రాడ్, ఒక మల్టీమీటరు ఇవి. కానీ జిల్లా మొత్తం మీద ఒక బాండింగ్ మిషన్, ఎందుకంటే చాలా కాస్ట్లీ బాండింగ్ మిషన్ అని, లేజర్ మిషన్ అని, ఈ జిల్లా మొత్తానికి ఒక యూనిట్ ఇచ్చి అలాగే మాకు ఒక భవనం ఇస్తే ఎవరైనా సరే ఈ గవర్నమెంట్ ద్వారా నేర్చుకునేవి మా దాంట్లో సీనియర్స్ ఎవరైనా గురువులు ఉంటే వాళ్ళు వచ్చి చెప్పడానికి కూడా మాకు ఒక భవనం ఉంటే ఆస్కారం ఉంటుంది ఫస్ట్. అది కూడా మాకు ఎవరైనా వచ్చారనుకోండి, ఏ పార్కులోనో ఎక్కడ కూర్చొని చెప్పడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ అవగా మైండ్ వెళ్ళదు. దానివల్ల మాకు ఒక భవనం ఒకటి, అలాగే మైక్రోస్కోప్ డిజిటల్ ఒకటి, bonding machine plus laser machine మాకు కావాలని చెప్పేసి గవర్నమెంట్కి మన కలెక్టర్ గారి ద్వారా వినిపించుకోవడానికి మెమోరాండం అందజేసి ఇవ్వడం జరిగింది ఈరోజు. అలాగే మాకు తక్కువలో అద్దె షాపులు ఎక్కడైనా సరే మాకు ఏర్పాటు చేయమని కూడా కోరడం అయింది. అలాగే మాకు జీవించడానికి చాలా మందికి సొంత ఇల్లు లేని వారు అద్దెట్లో కూడా మేము ఉంటున్నాము, మాకు ప్రజెంట్ అద్దెంట్లోనే ఉంటున్నాము. అలాగే మాకు ప్రతి ఒక్కరిగా అందించినట్టు మాకు కూడా సొంత గృహం అందించాలని కూడా కోరడం జరిగింది.
రైట్ అండి. మీ పేరు చెప్పండి.
నా పేరు మాధవ్ అండి, గాజువాక నుంచి వచ్చాను, విశాఖ జిల్లా ఈసీ మెంబర్ అండి.
రైట్ మాధవ్ గారు, అంటే గతంలో వైసీపీ పరిపాలన చేసినప్పుడు అంటే మీకు ఈ కష్టాలు లేవా?
వైసీపీ కాలంలో కూడా కష్టాలు ఉన్నాయండి, కాదనట్లేదు. అయితే వైసీపీ కాలంలోని స్టేట్ లెవెల్లోని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందండి. అయితే అది కొన్ని జిల్లాల్లో జరిగింది. మన జిల్లాలో విశాఖ జిల్లాలో జరగలేదు, అలాగే మిగతా కొన్ని జిల్లాల్లో కూడా జరగలేదు. ఎందుకు జరగలేదంటే అది స్టార్ట్ చేసిన కొద్ది రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిందండి. ఈ ఎలక్షన్ కోడ్ కారణం వల్ల అది కంటిన్యూ అవ్వలేదు. కంటిన్యూ అవ్వాలంటే గత ప్రభుత్వం అంటే అది కంటిన్యూ జరగనేమో. ప్రభుత్వం మారింది, ఇప్పుడు ఇంకా మంచి ప్రభుత్వం జరుగుతుంది. దీనికి ఇంకా మాకు అభివృద్ధి చేసి ఇంకా అందిస్తారని చెప్పేసి ఆశతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
రైట్ అండి. అంటే వైసీపీ కాలంలో పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పటికీ రన్నింగ్ అవుతుంది. మరి దాన్ని ఎందుకు మీరు వాడుకో?
అది రన్ అవ్వట్లేదండి, ఆపేశారు, అది ఆపడం జరిగింది. అది కంటిన్యూ అయితే మాకు ఇంకా కొద్దిగా గొప్ప అవగాహన ఉన్ను. అది కంటిన్యూ జరగట్లేదు. అది దాన్ని కంటిన్యూ చేస్తూ మాకు ఈ పరికరాలు అందించమని చెప్పేసి కోరడం కోసమే మనం ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చామన్నమాట. అది
రైట్ అండి. అంటే ఒక మాట అండి, ఒక పక్క టెక్నాలజీ మారుతుంది, ఒక పక్క మరి కార్పొరేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్లు బజాజ్ ఫైనాన్స్, హెచ్డిఎఫ్సి ఫైనాన్స్, ఫైనాన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి పెంపొందించిపోతున్నాయి. అంటే మెకానికల్ అవసరం లేకుండా వాళ్ళు టీవీలు ఇచ్చేస్తున్నారు. అంటే మీ అవసరం లేకుండా దానికి ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది?
అవునండి. యాక్చువల్లీ ప్రభుత్వాలు ఏంటంటే మ్యాక్సిమం వీలైనంత వరకు ట్యాక్స్లు తగ్గించి డైరెక్ట్గా ఈ ఫైనాన్స్లో వీటి మీద లేకోకుండా చేస్తే మా వృత్తి మనుగడలోకి వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా తన ఆధారం తన కాళ్ళ మీద తన వృత్తి చేసుకుంటూ తన కుటుంబాన్ని హ్యాపీగా పోషించుకోగలండి. కేవలం మా టీవీ టెక్నీషియన్ మీద దెబ్బ పడడానికి మూల కారణం ఈ ఫైనాన్స్ సంస్థలేనండి. మూలంగా బజాజ్ ఫైనాన్స్ ఫస్ట్ దీంట్లో నెంబర్ 1లో ఉంది. ప్రతి ఒక్కరు అంటే మాకు బజాజ్ ఫైనాన్స్ ఉందండి, ఈఎంఐ కార్డు ఉందని చెప్తున్నారు ఎవరు వచ్చినా సరే. తర్వాత ఐడిఎఫ్సి కానీ, లేదంటే హెచ్డిఎఫ్సి కానీ, హెచ్డిబి కానీ, ఐసిఐసిఐ కానీ, ఇలాంటి చాలా సంస్థలు ఈ టీవీల మీద, ఫ్రిడ్జ్ల మీద, వాషింగ్ మిషన్ల మీద, ఇలాంటి వాటి మీద ఎలక్ట్రానిక్ సంబంధించిన ఫైనాన్స్ లేకుండా మన ప్రభుత్వం చేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వం మీద మొత్తం చాలా వరకు మేలు చేసినట్టే మా టెక్నీషియన్స్కి.
జీరో ఫైనాన్స్ లేకుండా.
రైట్ అండి. అంటే జీరో ఫైనాన్స్ లేకుండా చేయాలి అని అంటే దాని మీద ఆధారపడే వాళ్ళు చాలా మంది కార్మికులు ఉన్నారు కదా, అందులో కూడా కార్మికులు ఉన్నారు, ఎంప్లాయీలు ఉన్నారు. వాళ్ళ పట్ల మనం కొట్టకూడదు కదా. అంటే మనకి ఏంటంటే మనం బాగుపడటానికి ఏం చేస్తే, ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది?
ప్రభుత్వాలు మ్యాక్సిమం ఫైనాన్స్ వీలైనంత వరకు తగ్గిస్తే వీటి మీద మా దగ్గరికి అదే కస్టమర్స్ అయితే పెరుగుతారు. కస్టమర్స్ పెరిగిన తర్వాత మాకు ఈ స్కిల్ డెవలప్మెంట్ గవర్నమెంట్ ద్వారా మాకు ఏ విధంగా అందిస్తారో దాని ఆధారంగా మేము ముందుకెళ్ళడానికి ప్రభుత్వం మీద ఆధారపడుకోకుండా మాకు మేము జీవించడానికి, మా తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా మేము ఆదర్శంగా ఉండి వాళ్ళకి టెక్నాలజీ అందించడానికి కూడా మాకు అవకాశం దొరుకుతుంది.
రైట్ అండి. మాధవరావు గారు, అంటే ఇప్పుడు మీకు సొంత ఇల్లు లేవంటున్నారు, ఒక పక్క సరైన టూల్స్ కిట్ లేవంటారు, సరైన సామాజిక భవనం కూడా లేదంటున్నారు. ఇవన్నీ ఇస్తే మీ జీవితాలు బాగుపడతాయంటారా?
Yes right sir. యాక్చువల్గా ఏంటంటే మాకైతే పని చేసే ఆలోచన మాకు ఎక్కువగా ఉందండి. ఒకరి మీద ఆధారపడుకోకుండా మా కాళ్ళ మీద మేము, మా కష్టార్జితం మేము బతకాలని చెప్పేసి మా ఆలోచన అండి. యాక్చువల్ లేదంటే ఏ తప్పుడు ఆలోచనలు ఏవో వస్తుంటాయి, కానీ మాకు అలాంటి ఆలోచన లేదండి. మేము ఎందుకంటే చాలా సంవత్సరాలు పెట్టి ఈ వృత్తిలోనే కొనసాగిస్తున్నాము. ఇప్పుడు కూడా కోరడం ఎందుకయిందంటే ఈ టెక్నాలజీ మారడం వల్ల మాకు టెక్నాలజీ అందించుకోలేకపోతున్నాం కాబట్టి మాకు అందట్లేదు. అందించుకోలేకపోవడం కాదండి, మాకు అందట్లేదు. మేము వెళ్తున్నాము కానీ మాకు తెలియనివ్వట్లేదు.
ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి మాకు తెలియనివ్వట్లేదు. ఈ విధంగా చేస్తే మా కంపెనీలు ఏమైనా దెబ్బతింటాయన్న ఆలోచన లేకపోతే వేరే వేరే విధంగా మాకైతే తెలియదు. కానీ మేము ఏదన్నా ఒకవేళ చిన్న ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏంటి ఇది ప్రాబ్లం ఉందండి ఏంది చెప్పగలుగుతారంటే మాకు తెలియదండి అని చెప్పేసి మాట దాటేస్తున్నారు తప్ప చెప్పట్లేదు. ఇది ఉన్న వాస్తవం.
టెక్నాలజీ పరంగా ఏ అప్డేట్ దొరకదు.
టెక్నాలజీ పరంగా మాకు అవగాహన కావాలి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ OLED, QLED అని చెప్పేసి ఇవన్నిటికి ఈ సాఫ్ట్వేర్ సంబంధించింది కానీ ప్యానల్ తాలూకా రిపేర్లు కానీ ఏ విధంగా వస్తే ఏ విధంగా మనం మోడిఫికేషన్ చేసుకుని చేయాలి, దానికి కావాల్సిన ఏ టూల్ కిట్ వాడాలి, ఎక్కడ ఏ టూల్ కిట్ వాడాలి, ఎక్కడ ఏ మీటర్ వాడాలి అనేది మాకు అవగాహన కల్పిస్తే మాకు చాలా మేలు చేసినట్టు అవుతుంది ఈ గవర్నమెంట్.
రైట్ అండి. ఇప్పుడు కలెక్టరేట్కి వచ్చారు, కలెక్టర్ గారిని కలిశారు, కలెక్టర్ ఏం చెప్పారు మీ సమస్యను బట్టి?
కలెక్టర్ గారు మేమైతే మా జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ మేము కానీ మా వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి వినతి పత్రం ఇచ్చాము. ఆయనే స్వయంగా చూసి సంతకం పెట్టి మీ ప్రాబ్లం వీలైనంత త్వరగా చేస్తామని చెప్పేసి మా ముందు అక్కడ వాళ్ళకి లోకల్ వాళ్ళ ఎంప్లాయీస్కి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. వీలైనంత త్వరగా మీ ప్రాబ్లమ్స్ అన్ని మేము సాల్వ్ చేయడానికి ధర్మబద్ధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు.
రైట్ అండి. ఒక్కొక్క కుటుంబంలో సుమారు నలుగురేసి ఉంటారు కదా, పెరిగిపోతున్నారు టెక్నాలజీ కూడా. అంటే మన ఏజ్ లెక్కలు చూస్తే మన పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి అల్లుళ్ళు కోడళ్ళు కూడా వచ్చేస్తున్నారు. మరి ఇంతమందిని పోషించాలంటే ఎటువంటి ఆధారం లేకపోతే ఎలా పోషించబడతారు? దానికి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్ అయితే ప్రతి కుటుంబం కూడా ఇదైతే మాత్రం నిజంగా అనుభవిస్తున్న బాధలే. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, భార్య, మేము ఐదుగురం. నా పిల్లల్ని చదివించుకోవాలన్నా ఏం చేయాలన్నా సరే నాకు రెక్కల కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇటు షాప్ అద్దె కట్టాలి, ఇటు ఇంటి అద్దె కట్టాలి. ఇంటి అద్దె కట్టాలి. మేము ఉదయం తెల్లారే 8 గంటలకు లేచి రాత్రి 9-10 గంటల దాకా షాప్లోనే ఎవరన్నా వస్తారా, పని చేస్తారు, ఈ రోజు ఒక 100 రూపాయలు లేదా ఒక 500 రూపాయలు దొరుకుతుంది, ఈ రోజు స్కూల్ ఫీజు కట్టాలి, ఇలాంటివి అని చెప్పేసి మా మైండ్లో ఎప్పుడు మ్యాక్సిమం 24 గంటలు దగ్గర దగ్గర 14 గంటల పైన షాప్లోనే ఉండడం జరుగుతుంది. షాప్ అద్దె కట్టకపోతే ఒక రోజు లేట్ అయితే షాప్ అద్దె కట్టట్లేదంటే అని చెప్పేసి షాప్ వాళ్ళు ప్రెజరిస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. మాకు పిల్లలు చిన్నపిల్లలు, మాకు వేరే ఆధారం లేదు, ఇదే ఆధారం. ఎందుకంటే ఇక్కడ నుంచి వేరే వృత్తులకు వెళ్ళాలన్నా మేము చేయలేము. ఒకవేళ చేయాలన్నా సరే అక్కడ వచ్చే ఆదాయము రావచ్చేమో లేదా తెలీదు, మాకు వేరే వృత్తిలోకి వెళ్ళలేని పరిస్థితి మాది. ఎందుకంటే గత 30 సంవత్సరాలు పెట్టి మేము, నేనైతే వ్యక్తిగతంగా నాకు 30 సంవత్సరాలు పెట్టి ఈ వృత్తిలోనే చిన్న వయసులోనే ఈ వృత్తిలోకి వచ్చాను నేను. ఈ వృత్తిలో కొనసాగగా కొనసాగగా దీని మీద మైండ్ అంతా అప్డేట్ అవుతుంది తప్ప వేరే పనులకు వెళ్ళలేని పరిస్థితి మాది కూడా. ఇది ఉన్న వాస్తవం.
రైట్ అండి. అంటే ఈ వాస్తవాలే. అంటే ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుతున్నారు?
నేను అదే సార్ ప్రజెంట్ చెప్తున్నాను కదా, ప్రభుత్వం నుంచి మాకు ఈ టెక్నాలజీ మాకు దగ్గర చేయాలి ఫస్ట్. ఈ టెక్నాలజీ ఏ టీవీ అయినా సరే, ఏ సామ్సంగ్ అవనివ్వండి, సోనీ అవనివ్వండి, పానాసోనిక్ కానీ, TCL, any TV, any company ఏ ప్రాబ్లం వచ్చినా సరే ప్రతి టెక్నీషియన్ చేసుకునే విధంగా దాంట్లో మరమ్మతులు ఏ విధంగా చేయాలనేది మాకు అందించాలి సార్.
ట్రైనింగ్ ఇవ్వాలంటారు.
ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చి దానికి సంబంధించింది పనిముట్లు కూడా అందిస్తే మా బతుకులు ఆనందంగా సాగుతాయండి.
పరిస్థితి అయితే ఇది వినోద్. వారు ఒకటే చెప్తున్నారు, గొంతమ్మ కోరికలు అయితే టీవీ మెకానికల్ అంటే విశాఖపట్నం టీవీ మెకానికల్ కోరట్లేదని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, ఏదైతే ఇప్పుడు టెక్నాలజీ మారిందో టెక్నాలజీ మారిన విధానంలో కామన్గా ఎవరైతే టీవీలో మరి వాడుతున్నారో యూజర్స్ వాళ్ళు మెకానికల్ దగ్గరికి రావట్లేదు. వచ్చినా సరే మేము అడిగిన డబ్బులు చూసి వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందులోని కార్పొరేట్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో హెచ్డిఎఫ్సి కానీ బజాజ్ కానీ ఇలాంటి కార్పొరేట్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు జీరో ఈఎంఐలు ఇచ్చేయడం వల్ల, ఆ జీరో ఫైనాన్స్ ఇవ్వడం వల్ల అక్కడ ఏం జరుగుతుందంటే మా వరకు రాకుండా కొత్త టీవీలు కొనుగోలు చేయడం వల్ల మా బ్రతుకులకు మరీ ఇంకా గండి కొట్టినట్టు అయిపోతుందని, ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు ఇటువంటి మీ వాటిపై దృష్టి సారించాలని, దృష్టి సారించి మాకు సొంత గృహాలు పక్కలేక, సొంత షాపులు కూడా పక్కలేక అద్దెల్లో మేము మెయింటైన్ చేయాల్సి వస్తుందని, అలాగే మెయింటైన్ చేస్తుంటే 29 రోజులు వచ్చేసరికి 30 రోజు మరి తర్వాత పక్కనే ఉంటుంది కనుక ఆ 30 రోజు సరికి ఓనర్ వచ్చి మా ముందు నిలబడితే ఓ పక్క అద్దె కట్టలేక, ఓ పక్క మెయింటైన్ అవ్వలేక కుటుంబంలో ఇంచుమించు 4 నుంచి 6 వరకు మరి సంఖ్య కలిగిన సభ్యులు ఉంటుంటే మనం మెయింటైన్ చేసుకోవడం కూడా మాకు కష్టం అవుతుంది కనుక మరి ప్రభుత్వాలు దాని మీద దృష్టి సారించి మాకు జరగవలసిన న్యాయాన్ని, అలాగే నూతన టెక్నాలజీ ఏదైతే వస్తుందో టెక్నాలజీ వచ్చేటప్పుడు కొత్త టీవీలు వచ్చేటప్పుడు వాటిని ఏ విధంగా చేయాలన్నది ఆ యొక్క మెకానిక్ సిస్టమ్ మాకు అర్థం కావట్లేదని, మరి అర్థం అయ్యే స్థితిలో మాకు కూడా ఏవైతే మెయిన్ కంపెనీలు ఉన్నాయో మరి ఆ కంపెనీలు మాకు ట్రైనింగ్ ఇచ్చే దిశలో తీసుకెళ్లాలని, అలాగే మాకు ఒక టీవీ మెకానికల్ అందరికీ ఒక సామాజిక భవనాన్ని మాకు ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.